దేశం కోసం, ధర్మం కోసం, పేద ప్రజల ఆశయం కోసం, మన దేశం మీద ఉన్న ప్రేమతో గోమాత రక్షణకై మన బీజేపీ పార్టీలో చేరినటువంటి నాయకుడు భోస్లే మోహన్ రావు పటేల్ గారు. ఈ పార్టీలో చేరి మన ముధోల్ నియోజకవర్గంలో కాషాయం జెండాను రెపరెపలాడించాలన్న ఉద్దేశంతో బీజేపీ పార్టీ గెలుపుకై ఆహార నిశలు కృషి చేస్తూ గడప గడపకు మోహన్ రావు పటేల్, పల్లె పల్లెకు బీజేపీ పేరుతో వేల మంది ప్రజలకు చైతన్యం చేసినటువంటి నాయకుడు మన మోహన్ రావు పటేల్ గారు. ఈ ముధోల్ నియోజకవర్గంలో ఈరోజు బీజేపీ పార్టీ గెలిచిందంటే దానికి ప్రధాన కారకుడు మన మోహన్ రావు పటేల్ అని చెప్పక తప్పదు. అలాంటి నాయకుడు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏదైనా ఆపద వస్తే, కార్యకర్తలకు ఏదైనా ఆపద వస్తే వెంబడే వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నటువంటి నాయకుడు మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు. కరెంట్ షాక్తో కన్న కొడుకు చనిపోయి విలవిలాడుతున్నటువంటి తల్లిని పదివేల రూపాయల చెక్కిచ్చి ఆదుకున్నటువంటి నాయకుడు మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు. న్యూ పిప్రికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మగ్దుంభాయ్ గారు కరెంట్ షాక్తో చనిపోవడం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి మగ్దుంభాయ్ గారి యొక్క భార్యకు పదివేల రూపాయల చెక్ అందించినటువంటి నాయకుడు మన మోహన్ రావు పటేల్ గారు. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో ఎంపీ టికెట్ గోడం నాగేష్ గారికి వచ్చినందుకు గాను ప్రతి ఒక్కరు మన బీజేపీ కార్యకర్త సైనికుడిలాగా పనిచేసి ఈ మన ముధోల్ నియోజకవర్గం నుండి ఎంపీ గోడం నాగేష్ గారికి భారీ మెజార్టీ అందియాలన్న ఉద్దేశంతో వందల వేల మందితో మీటింగ్ ఏర్పాటు చేసి మన ఎంపీ గోడం నాగేష్ గారికి గెలిపించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి నాయకుడు భోస్లే మోహన్ రావు పటేల్ గారు. మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క పిల్లలు మంచి జాబ్ సంపాదించుకోవాలి, చక్కగా చదువుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ చక్కగా చదువుకోవడానికి ఒక మంచి లైబ్రరీని ఏర్పాటు చేసినటువంటి ఘనత మన భోస్లే మోహన్ రావు పటేల్ గారి. అక్కడ నలుగురు వ్యక్తులకు ఎంప్లాయీగా పెట్టి వాళ్లకు చదువుకోవడానికి కానీ వాళ్ళకు కావాల్సిన వసతుల కొరకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే విధంగా చేస్తున్నటువంటి నాయకుడు మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు. ఇటీవల లోకేశ్వరం మండలంలోని వాటోలి గ్రామంలో షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు పరామర్శించి ఉండడానికి ఇల్లు లేనప్పుడు స్వయంగా ఇతను ముందుకొచ్చి ముగ్గురు అన్నదమ్ములకు మూడు ఇండ్లు కట్టించినటువంటి ఘనత మన భోస్లే మోహన్ రావు పటేల్ గారిది. నా అన్న వాళ్ళు కూడా సాయం చేయని ఈ రోజులలో ఆ ముగ్గురు అన్నదమ్ములకు మూడు కుటుంబాలకు పెద్దన్నలాగా దిక్కై వాళ్ళకు మూడు ఇండ్లు కట్టించినటువంటి ఘనత మన మోహన్ రావు పటేల్ గారిది. అంతేకాకుండా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు బాగా చదువుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకు ఆత్మీయ సత్కారము, అదేవిధంగా మెమోంటోసు, అదేవిధంగా పరీక్షలు రాసుకోవడానికి ఆ విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ప్యాడ్ల పంపిణీ, అంతేకాకుండా వాళ్ళ తల్లిదండ్రులకు సన్మానము, అక్కడ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఎవరికి కూడా తక్కువ అంచనా వేయకుండా ప్రతి ఒక్క విద్యార్థినికి ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల విద్యార్థులకు ప్యాడ్లు అందించినటువంటి ఘనత మన మోహన్ రావు పటేల్ గారిది.
ఈ విధంగా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ గ్రామమైనా సరే అతనికి వినిపించిందంటే ఖచ్చితంగా వెళ్ళి ఆ ఇంటికి పరామర్శించి వాళ్ళకు తోచినంతగా ఆర్థిక సాయం చేసి వాళ్ళకు ఒక పెద్ద అన్నలాగా, తోడబుట్టు తమ్ముళ్ళలాగా, కాకలాగా, మామలాగా ఈ విధంగా సాయం చేస్తూ వాళ్ళ మధ్య ప్రేమను పొందుతూ ఈ విధంగా ముధోల్ నియోజకవర్గంలో ఎదుగుతున్నటువంటి నాయకుడు మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు. హజ్గుల్ గ్రామంలో ఒక ముసలమ్మ ఇల్లు కాలిపోయి ఏడుస్తుంటే స్వయంగా వెళ్ళి కన్న కొడుకులాగా ఇల్లు కట్టించినటువంటి ఘనత మన మోహన్ రావు పటేల్ గారిది. ఎవరు లేని అన్నదలాగా ఉన్న పిప్రి కాలంలో నివసిస్తున్నటువంటి గంగవ్వకు ఇల్లు కట్టించినటువంటి ఘనత మన మోహన్ రావు పటేల్ గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ముధోల్ నియోజకవర్గంలో తను చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ఒక సామాన్య కార్యకర్తలాగా ఉండి బీజేపీ పార్టీకి వెన్నుంటూ ఉండి ఈ విధంగా పేద ప్రజల కోసం పోరాడుతున్నటువంటి భోస్లే మోహన్ రావు పటేల్ గారికి మా బిఎన్ఎస్ టీవీ తరపున జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇలాంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు మీ యొక్క సేవలు ఇలాగే అందిస్తూ ఉండాలని కోరుతూ మీ బిఎన్ఎస్ టీవీ.
నేను కాషాయ జెండా కిందనే ఉంటాను. నేను చచ్చిపోయిన తర్వాత కూడా నాకు కాషాయ జెండానే కప్పి సభాముఖంగా మీరందరూ ఆమె ఉండండి. నేను తప్పకుండా మీకు శిరస్సు.